దండు నరేష్, ఒక మనిషిని 360 కోణంలో వ్యతిరేకించలేం, వాళ్ళ నిర్ణయాలను మాత్రమే వ్యతిరేకించవచ్చు, మద్దతు ఇవ్వవచ్చు. దేనికి మద్దతు ఇవ్వాలి, దేన్ని వ్యతిరేకించాలనేది పూర్తిగా వ్యక్తిగతం. ఎస్ దండు నరేష్, ఒక మనిషిని మొత్తం పూర్తి స్థాయిలో వ్యతిరేకించకూడదు. వాళ్ళ పాలసీల మీద విమర్శించాలి, లేదా వాళ్ళు చేస్తున్న చెడు మీదనన్నా విమర్శించాలి. అంతేగాని మొత్తం ఒక మనిషిని డిగ్రేడ్ చేసి అంటగట్టద్దు అనేది ఇక్కడ దండు నరేష్ చెప్తున్న మాట. కాబట్టి ఆయన చెప్పింది వాస్తవమే. అన్న కాంగ్రెస్ వాళ్ళు హామీలు నెరవేర్చడం చేత కాదు, కానీ దోచుకోవడంలో మాత్రం నెంబర్ 1. అయితే వాళ్ళు హామీలు నెరవేర్చడంలో 100% విఫలమైనలు. అంటే అందుకరాని హామీలు ఇచ్చిండ్రు వాళ్ళు, ఈ సాధ్యంగానే హామీలు ఇచ్చిండ్రు. ఈ సాధ్యంగాని హామీల వల్ల వాళ్ళ వల్ల అయితే లేదు అది. ప్రవీణ్ బ్రో ఒక్కసారి రైతు భరోసా గురించి మాట్లాడు ప్లీజ్. ఇంకా రైతు భరోసా రాలేదు. అసలు రైతు భరోసా రాదిగా. ఇప్పుడు ఏదైతే భూభారతి ఉన్నదో ఆ భూభారతి కింద 24 సమస్యలను గుర్తించింది రాష్ట్ర ప్రభుత్వం. ఆ 24 సమస్యలు తీర్చిన రోజు, ఎవరి పేరు మీద ఎంత భూమి ఉన్నదో తెలిసిన రోజు వాళ్ళు ఇస్తామనే ఇస్తారు, లేకపోతే ఇవ్వరు. రైతు భరోసా అనేది ఇప్పట్లో రాదు బ్రదర్, సింపుల్గా గ్రహించుర్రిగా. రైతు భరోసా ఇప్పట్లో రాదు. రేషన్ కార్డులు కూడా ఇప్పట్లో వచ్చేటట్లు లేవు. రేషన్ కార్డుల మీద కూడా పెట్టుకోకండి ఆలోచన.